దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? దేవాది దేవుడు ఒక అద్భుతమైన శ్రేష్టమైన వాగ్దానము ద్వారా మనతో మాట్లాడాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. ఈరోజు మీరందరూ కూడా ప్రార్థన పూర్వకముగా కనిపెడుతూ ఎదురు చూస్తూ ఉన్నారని నమ్ముచు ఉన్నాను. దేవుని బిడ్డలారా, ఈరోజు ఉదయం లేవంగానే మీరందరూ ప్రార్థన చేసుకున్నారా? వాక్యం చదువుకున్నారా? ప్రభుతో సమయాన్ని మీరు గడిపారా? మీరు ప్రతిరోజు కూడా దేవునితో సమయాన్ని గడపండి. ప్రభు పాదాలు పట్టుకోండి. ఉదయం లేవంగానే ప్రభు దగ్గరకు వచ్చి మీ కష్టాన్ని, మీ బాధను, మీ శ్రమను చెప్పుకున్నప్పుడు ఆయన మీకు సహాయం చేస్తాడు, మిమ్మలను విడిపిస్తాడు, మీకు సమాధానం ఇచ్చే గొప్ప దేవుడుగా నుంచి ఉన్నాడు. ఈరోజు ప్రార్థన చేసుకొని ప్రభు సిద్ధపరిచిన అమూల్యమైన వాగ్దానమును పొందుకుందాం. తలల వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు యేసయ్య. ఈరోజు మీ సన్నిధికి వచ్చి ఉన్నాం, అందరితో మీరు మాట్లాడండి, మమ్మలను దర్శించండి, నీ కృపలో భద్రపరిచి మాకు సహాయము చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. నెహెమ్యా గ్రంథము రెండవ అధ్యాయము ఇరవయవ వచనమును చదువుకుందాం. ఆకాశమందు నివాసి అయిన దేవుడు తానే మా ప్రయత్నమును సఫలము చేయును. దేవుని స్తోత్రం. ఎంత అద్భుతమైనటువంటి వాగ్దానాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తూ ఉన్నారండి. దేవుని బిడ్డలారా, నెహెమ్యా పలుకుతూ ఉన్నటువంటి మాటలు, ఎప్పుడైతే నెహెమ్యా యెరూషలేము పట్టణముల గురించి సమాచారాన్ని విన్నాడో, ప్రాకారములు పడద్రోయబడ్డాయి, గుమ్మములు కాల్చివేయబడ్డాయి. ఈ యొక్క సమాచారం వినినప్పుడు నెహెమ్యా హృదయములో వేదన, నెహెమ్యా హృదయంలో కన్నీరు, దుఃఖము. అయ్యో, దేవుని పట్టణము కాల్చబడి ఉన్నది, ఈ పట్టణాన్ని నేను ఏదో విధంగా కట్టాలి, ఈ ప్రాకారమును నేను కట్టాలి, ఎవరు నాకు సహాయం చేస్తారు అని నెహెమ్యా బాధపడుతూ ప్రార్థన చేస్తూ ఉన్నాడు. నెహెమ్యా యొక్క విశ్వాసము ఈ విషయంలో దేవుడు నాకు సహాయం చేస్తాడు, దేవుడే రాజుతో మాట్లాడతాడు, దేవుడే నాకు కావలసిన సమస్తమును కూడా సమకూరుస్తాడన్నటువంటి విశ్వాసము, నమ్మకము నెహెమ్యా జీవితంలో ఉండడం మనం గమనించగలం. చాలా మందితో చెప్పినప్పుడు దేవుని బిడ్డల ప్రజలు నెహెమ్యాను నిరుత్సాహపరిచి ఉంటారు. నీకెవరు సహాయం చేస్తారు, ఇది ఎలా కట్టగలవు అని నిరుత్సాహపరిచి ఉంటారు. కానీ ఎవరి మాటలు నెహెమ్యా పట్టించుకోలేదండి. దేవుని మీద విశ్వాసముతో, దేవుని మీద నమ్మకముతో అందరికీ కూడా ఈ వర్తమానాన్ని తెలియచేసి అందరినీ పురికొల్పాడు. అందరికీ కూడా ఒక నమ్మకాన్ని తీసుకుని వచ్చాడు. దేవుడు సహాయం చేస్తాడు. నెహెమ్యా అంటూ ఉన్నాడు, మన ప్రయత్నమును దేవుడే సఫలము చేస్తాడు.
ఆయన తన సహాయం మనకు అందిస్తాడు, తన కృపను అనుగ్రహిస్తాడు అని తెలియచేసినప్పుడు దేవుని బిడ్డలందరూ కూడా ఆ యొక్క మాటను నమ్మి విశ్వసించి ముందుకొచ్చి ఆ ప్రాకారమును కట్టినట్లుగా మనం చూస్తాం. వారు అనుకున్నారు, దేవుని యందు విశ్వాసం ఉంచారు, ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నంలో దేవుడు విజయమునిచ్చారు. ఈరోజు నీ జీవితంలో కూడా ఎన్నో అనుకుంటున్నావు, ఎన్నో ఆలోచనలు నీవు కలిగి ఉన్నావు. ప్రతి ఆలోచనను, ప్రతి ఉద్దేశమును దేవుని దగ్గర పెట్టినప్పుడు దేవాది దేవుడు నీకు సహాయం చేస్తారు. మీరు అనుకున్న కార్యాలలో దేవుడు విజయం ఇస్తారు. మీరు చేయుచున్నటువంటి ప్రార్థనలకు దేవుడు జవాబిస్తారు. నెహెమ్యా అంటూ ఉన్నారు, దేవుడే మా ప్రయత్నమును సఫలము చేస్తారు. ఈరోజు ప్రతి ప్రయత్నమును కూడా దేవుడు సఫలము చేసి గొప్ప సమాధానం, సంతోషము అనుగ్రహించి మీ ప్రార్థనలకు దేవుడు జవాబు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాం. ఈరోజు శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు యేసయ్య. ఈ వాగ్దానం ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేర్చండి. ఏ ఉద్దేశాలు అయితే కలిగి ఉన్నారో, ఏ ఆలోచనలు అయితే కలిగి ఉన్నారో, ఏ కోరికలు అయితే కలిగి ఉన్నారో ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించి గొప్ప సమాధానము, ఆశీర్వాదం మీరు అనుగ్రహించమని, నీ కృపను దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.